అందరికీ శుభోదయం అండి. ఇది నందుల మహాలక్ష్మి శ్రీనివాస్ గారుల ఇంటి గృహప్రవేశం. ఈ గృహప్రవేశ కార్యక్రమం చాలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో చాలా ప్రత్యేకంగా చాలా ఘనంగా జరిగిందండి. ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటి అనేవి తర్వాత మాట్లాడుకుందాం. కానీ అందరూ కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో ఈ గృహప్రవేశ కార్యక్రమాన్ని చాలా బాగా జరిగేలాగా సహకరించారు. మీరందరూ కూడా చూసి వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్పండి. Thank you so much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
Pooja వాళ్ళు వస్తున్నట్టుగా చెప్పింది లక్ష్మి. సమోసాలు, ఆనియన్ సమోసాలు నాటువి, తర్వాత ఏమన్నా పునుగులు బజ్జీలు పార్సిల్ చేయించి ఇటు అరిటాకులు ఉంటే అరిటాకులు నాలుగు ముక్కలు తీసుకుని బయలుదేరబోతున్నాం. వాళ్ళు పూజ వాళ్ళు ఆల్రెడీ గొల్లపూడి దాటినట్టు చెప్పారు. సో నేను లలిత ఇప్పుడు కాఫీ కూడా తీసుకుని వాళ్ళకి we are going to start at Devinagar house. Let us welcome Pooja Beti and his and her family. Welcome sir. <laughs> Hi Tej, welcome అండి. హాయ్ ఐషు. కళ్యాణి పేరు పేరేం పెట్టారు సార్ మేడం? ఐశ్వర్య కళ్యాణి. అదే రెండు కరెక్టే. హాయ్ ఐషు, బాగున్నారా? Welcome అండి. మీకు ఇక్కడ అది పెద్ద రూము త్రీ not one, దాంట్లో మళ్ళీ తర్వాత ఏదన్నా వస్తుందని చెప్పి చెప్పారు. ఇక్కడ ఉన్నవి ఏమైనా ఎదురు బెదురు ఉన్న రూమ్స్ అండి. ఇవి మీరు తీసుకుంటే మీ చాయిస్. హాయ్ ఐషు, రూమ్ బాగుందా? మీ నాన్న పాప ఎంతో కేర్ తీసుకుని జాగ్రత్తగా అన్ని సెర్చ్ చేసి
వాళ్ళని కలవలేకపోయాను, అదే బాధ.
వస్తారు వస్తారు.
చాలా చాలా బాగుందండి, అన్నీ బాగున్నాయి, అరేంజ్మెంట్స్ బాగున్నాయి.
అమ్మ నాన్న బాగా తిరిగి తిరిగి అనుకోకుండా ఒక ఇది వచ్చింది, అయిపోయింది. Anyhow very happy to to receive you,
Very happy very happy to see you అండి.
to see you and receive. అమ్మలు ఐషు, కళ్యాణి పేరు చాలా బాగుందమ్మా నీకు, సూపర్గా ఉందిరా, ఎంత బాగుందిరా.
ముద్దులు మూట కడుతుంది పూజ, చెప్పేదే ఉంది. ఆ, ఆయన పోలిక, అత్తయ్య గారి పోలిక.
కబుర్లు చెప్తుంది. ఇదిగో ఈ మాత్రం కట్ట సరిపోతుందా?
పూజకి. ఓకే, మరి వెంటనే చెప్పు, లేకపోతే ఇంకాస్త కోస్తా. కారు అక్కడ పెట్టి ఆ కారు మించి సామాన్ తీసి ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టమన్నారు. ఇక్కడి నుంచి ఇప్పుడు లోపలికి ఇలా తీసుకెళ్ళి ఈ లోపల ఈ రకంగా పె పెట్టిస్తున్నారు. అరటి ఇవి వీటిని కొంచెం సైజ్ చేసుకుని మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు మనం వాటికి డెకరేషన్లో వాడాలి. So this is F O I means F O I. సరే, నువ్వు కూడా రా, దబుక్కునా పెట్టేసి దబుక్కుని రా. హలో లక్ష్మి, ఇదిగో గరిక, గరిక రెండు కట్టలు కోసాం. ఇక్కడ ఎక్కడ చూసినా గరికేలే, సూపర్గా ఉంది గరిక. అరటి పిలకలు, అరటి గుమ్మాలు కట్టడానికి డెకరేషన్ గా ఉంటుందని రెండు అరటి చెట్లే కొంచెం తగేసాం, కాకపోతే గెలలు ఉండవు వాటికి. మిగతా సామాన్ అంతా కలిపి నిండిపోయింది కారు. మరి ఇప్పుడు రావాలి అంటే అక్కడ పెట్టుకోవడానికి ఏమన్నా అవకాశం ఉందా? మాట్లాడారా? జీ ఫైవ్ అని అన్నావు కదా, అక్కడ పెట్టే ఇచ్చా ఇవి తీసుకెళ్ళి. ఒకసారి నాకు చెప్పవా? గుణదల్లో ఉన్నా నేను. మామిడి మండలు ఇప్పుడే కోసాం, ఒక పర్వాలా బాగానే కొయ్యగలిగాం ఈ చెట్లకి. సో నెక్స్ట్ అరటి పిలకలు తీసుకొస్తాం.
మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు రెండు స్టూల్స్ పంతొమ్మిది. కుదరకు.
ఇది కొబ్బరికాయల మూట. ఇప్పుడు నేను దేవినగర్ వెళ్ళి అక్కడ ఉన్నవి దబుక్కుని తీసుకుని బయలుదేరి వస్తాం. పీటలు, బియ్యపు మూట, ఇవి వెంటనే డెకరేషన్కి పైకి వెళ్ళిపోతాయి కాబట్టి ఎదురుకుండానే పెట్టించాం. అది బావగారు లక్ష్మి ఇంతకు మాత్రం దొరికినాయి. మీరు కూడా వస్తే సామాను ఇక్కడ పెట్టేసి ఇహ వాళ్ళు వస్తారు. ఇది బాగానే ఉంది ఈ అరేంజ్మెంట్. కార్లో ఏమన్నా నిండిపోయింది, ఇక్కడికి వచ్చి చూస్తే ఓ మూలకు రాల సామాను. బియ్యపు మూట ఇరవై ఐదు కిలోల బ్యాగు అంతేగా, దాన్ని నేను రీప్యాకింగ్ చేయక్కర్లేదుగా Lakshmi. Okay, thank you.
నిలయంలో ఎక్కినవి పదహారు, రెండు స్టూల్స్ పద్దెనిమిది, ఒకటి మామిడి మండల బుట్ట బ్యాగు పంతొమ్మిది. మొత్తం పంతొమ్మిది ఐటమ్స్ ఇక్కడ జీ ఫైవ్లో పెట్టేశాం. అది అతని దగ్గరే ఉంది కీ.
అది ఇక్కడ ఆల్రెడీ ఇక్కడే పక్కన మారుతి ఇటువైపు ఈ తెచ్చిన పళ్ళు, అరటి పిలకలు, పూలు అవి పెట్టాడు. మనం తలుపుకి ఇటువైపున ఇక్కడ పెట్టాం. అది మొత్తం entire luggage is kept here under good safety, no problem.
ఇది మాస్టర్ బెడ్రూమ్
చాలా బాగుంది.
బాగుందండి.
ఇంటీరియర్ డిజైన్ చాలా బాగుంది.
ఓకే, అంతా పాపం చాలా దగ్గరుండి బావగారు సిస్టర్ వాళ్ళు సెలక్షన్ చేసి చేశారు మరి.
దీంట్లో ఒక్కొక్క వాష్రూమ్ ఒక్కొక్క కలర్ ఉంది, బాగుంది. అదే వైట్ గా ఉంది, ఇది కొంచెం డార్క్ గా ఉంది, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందండి, అద్దం అదిరిపోయింది.
Beautiful beautiful apartment, beautiful interiors, అంతా చాలా బాగుంది.
Very nice. Okay Shankar, Shankar డ్రైవర్లని పిలిచేసి ఇదంతా కూడా తెప్పించేయచ్చు. Hi Tej, hi Pooj. Sir ఏమండి? హాయ్ హాయ్ మామా. ఎక్కడెక్కడ మేకులు కొట్టాలో చెప్పాను, దాని ప్రకారం మేము బయట చేసేసుకుంటామంటే చేసేసుకోండి, మీరు ఏదో అంటం లేదన్నారు ఆయన. That's it. So వీళ్ళందరూ కూడా వచ్చారు. లక్ష్మి, we are అంటే లక్కీగా మేము కూడా ఇక్కడ ఉన్నాం.
జీ ఫైవ్లో కరెంట్ లేదు, వాళ్ళు కరెంట్ ఇవ్వలేదు ఇక్కడ. అందుకని ఇప్పుడు ఈ సామాన్ అంతా తీసుకుని ఆఫీసులోనే కూర్చుని అక్కడే ఫోటోలకు బొట్లు అవి పెట్టి ఆడ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి అమ్మ కూడా అక్కడ ఆఫీసులో కూర్చుని ఉంది చూడు.
అట్లా. సో అది పరిస్థితి. అందుకని ఇక్కడి నుంచి ఈ సామాన్ వీళ్ళు పికప్ చేసుకుని అక్కడికి వెళ్ళి అదిగో ఆ లోపల కూర్చుంటున్నారు.
Welcome Maruti Srinivas for Nandula G P and and you selected, you're lucky boy, you selected suite room. అందరికన్నా పెద్ద రూమ్ వచ్చింది, two zero one, without your knowledge. పిచ్చెక్కిపోతున్నారు జనాలు. ఏసీ గీసీ అన్నీ ఉన్నాయి. చల్లరేట్ ఏసీలు సరిగ్గా పనిచేయట్లా.
ఏదో పెద్దల ఆశీస్సులు బాబు, దగ్గరుండి ఇప్పించావు నువ్వు.
కాదే, నేను పైగా నెంబర్ అడిగా, వన్ నాట్ టూనా అని.
అవును అవును
ఇది సూట్ రూము.
అవునా, అదిరిపోయింది.
అది ఇప్పుడు ఆ రూములకి వెళ్తే అర్థమవుతుంది. చేంజ్ చేసి రెడీగా పెట్టా. Welcome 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 to Nandula గృహ ప్రవేశం.
Thank you. అవును, thank you thank you మావయ్య, సూపర్ మావయ్య. పడతాయి మామిడి ఆకులు అసలు నీకు ఇక్కడ లేవు.
కొద్దిగా వెనకరండి, కొద్దిగా వెనకరండి, ఇక్కడికి రండి. ఇప్పుడు ఇప్పుడు కనపడింది చూడండి, వచ్చిందండి.
ఇంకా క్లీనింగ్ అవ్వాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పని జరుగుతుంది.
పసుపులు రోజు మనకి రాయాలి.
పుచ్చుకుంటే మీ బంగారాన్ని ఎప్పుడు చూపిస్తావు?
వస్తున్నా ఇప్పుడు భోజనాలకు వచ్చినప్పుడు.
ఫస్ట్ ఈ బంగారాన్ని చూసాము, ఆ బంగారాన్ని చూద్దాం.
లే షాపింగ్ వెళ్ళ.
నేనేం మాట్లాడను, మీరే చెప్పండి. వదినా ఏం చేస్తున్నారు? మీ డైలాగ్ నేను చెప్తున్నాను రోజు.
పసుపు కుంకుమ పెడుతున్నాం, బొట్లు పెడుతున్నాం, గంధం రాసి బొట్లు పెడుతున్నాం.
సూపర్. లలిత
కింద బిందెలకి ఇప్పుడే పసుపు కొమ్ములు అవన్నీ కట్టడం అయింది.
తీస్తుంది వదిన.
అవునత్తయ్య.
వండింది ఇందాక. ఈ ఎవరైనా నేర్పించారు, చేపిస్తుంది.
జై శ్రీరామ్.
హాయ్ వదిన, ఇప్పుడు అయిందా? పూర్తయిందా?
అయింది వదిన.
బిందెలు
ఇప్పుడే బిందెలకి పసుపు కొమ్ము కట్టి పసుపు తాడుతో పసుపు కొమ్ములు కట్టారు.
సూపర్,
వదినే చేసి ఇప్పుడు వీడియో తీస్తాను.
బాగుంది.
రాగి బిందెలు.
సూపర్ వదిన, బాగుంది.
Food is very good. ఫుల్గా బ్యాటింగ్, ఫుల్ ఫుల్ బ్యాటింగ్ అంటుంది.
పూజ చేత అది అక్కడ పిల్ల ఏడుస్తుందని చెప్పి చెప్పింది. సో ఇంకా వీళ్ళ క్లీనింగ్ అవ్వలేదు. సరే, ఫస్ట్ శాస్త్రోక్తంగా ఆడపడుచు ఆడపడుచు చేత పసుపు కుంకుమ పెట్టిస్తున్నాం.
సో అది సూపర్.
పద్మాల్లాగా పెట్టాము వరిపిండి. పద్మాల్లాగా పెట్టాము వరిపిండి.
వచ్చిందా బయట?
అక్కడ కూర్చున్నారు. అలా పెడదాము.
అదే పూలు పెడతా.
అలా పెట్టి చక్కగా పెడితే ఈ వరుస ఈ వరుస దండలాగా
కొంచెం
ఇలా పెడదాము. బొట్లు పసుపు రాసి పసుపు రాస్తాను.
దీనికి పెట్టాలి. దానికి చక్కగా కుంకుమ బొట్లను బియ్య పిండితో స్వామి
అయిపోయిందా? దానికి ఆ, ఇది మళ్ళీ ఒకసారి ఆరకుండా వేయాలి.
దానికి వేసేనా? అయితే పెట్టు.
ఆ పైన వీటిలో కూడా కొంచెం పసుపు కుంకుమ వేయాలి.
హాయ్ హాయ్ నానమ్మ, హాయ్ అమ్మడత్త, హాయ్.
అవునా?
తాంబూలాల ప్యాకింగ్ జరుగుతుంది ప్రస్తుతం. ఇలా దేవుడి పటాలకి కుంకుమ అన్ని పెట్టడం జరిగింది.
మంచినీళ్ళు పూజ చేయగలుగుకోవడానికి తీసుకుందా వాళ్ళకి.
ఆ నీళ్ళు పెట్టిన లోపల అయితే
మళ్ళీ ఉల్లాస అమ్మ తోటకెళ్తాను, మళ్ళీ ఇక్కడే రామణి మళ్ళీ స్లీప్ తీసుకో అమ్మ.
హాయ్ అమ్మా, ఎలా ఉంది ఇల్లు?
ఓకేనా? అమ్మతో పడుకోవడానికి.
హాయ్ మామా, భలే ఉంది. ఆకు కింద
హాయ్.
ఓయ్ ఓయ్ పచ్చదనం పరిఢవిల్లుతోంది. కిటన నువ్వు కూడా వెళ్ళు. Hi, good morning everybody. ఇక్కడ జీ ఫైవ్ దగ్గరికి వచ్చేసాం. శంకుస్థాపన మన గృహప్రవేశం జరిగేదానికి. ఆవు ఇప్పుడే వస్తోంది, ఆవు దూడ. ఇక్కడ ఆపేసే బాబు, ఇక్కడ ఆపేసి ఆ దింపేసి నడిపించుకుంటూ వెళ్దాం. ఇక్కడే లిఫ్ట్ లో వస్తుందా? లిఫ్ట్ లో లిఫ్ట్ ఎక్కుతుందా? మెట్లేనా? సరే అయితే ఇక్కడే దింపేసేయమంటున్నారు ఆయన.
గోవు దూడ వచ్చేసినాయి, ఇక్కడ కట్టారు. సో ప్రస్తుతం మిగతా అందరూ కూడా రావడానికి we are waiting. బాబు నేను ఒకసారి కిందకి వెళ్ళొచ్చుగా?
వెళ్ళిపోవచ్చు.
ఏడు వచ్చేస్తా, అందరూ రెడీ. ఒకవేళ పేడ వేస్తే ఆవు బాబు దాంట్లో తీసావు లిఫ్ట్లో అది పేడ తీ తీసేమని తొక్కి తొక్కి ఎంత కంపు కంపు అయిపోతుంది. ఈ ఆవు పేడేస్తే మాత్రం తీసి కొంచెం పక్కన పెట్టండి, పూజకు కావాలి.